హలో అండి, ఈరోజు నేను నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. దానికోసం ఒక గిన్నెలో రెండు నిమ్మకాయలని పిండి రసం తీసుకున్నాను. తర్వాత తాలింపు కోసం కరివేపాకు, ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, పసుపు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు బియ్యాన్ని నేను అన్నంగా చేసుకున్నాను. అన్నం అయిన తర్వాత ఒక గిన్నెలో అన్నం వేసి దాన్ని బాగా ఆరపెట్టుకోండి గాలికి. ఇప్పుడు ఒక గిన్నెలో నూనె పోసుకొని ఆ నూనె వేడెక్కిన తర్వాత ఇందాక మనం తీసుకున్న తాలింపు దినుసులన్నీ వేసుకోండి. పసుపు మాత్రం వేసుకోవద్దు, ఎందుకంటే పసుపు చివర్లో వేసుకోండి. ముందుగానే వేసుకుంటే ఆ తాలింపు అనేది మాడిపోద్ది. ఇప్పుడు ఇందాక ఆరపెట్టుకున్న అన్నంలో కొంచెం ఉప్పు అలాగే నిమ్మరసం వేసి బాగా కలిపి పెట్టుకోండి. సప్పిడి ఒకసారి చూసుకోండి. తర్వాత ఇందాక వేసి పెట్టుకున్న తాలింపు కూడా వేసి కలుపుకోండి. అంతే, పులిహోర రెడీ.